హాయ్ ఫ్రెండ్స్, మా పిల్ల బ్యాచ్ చూడండి, పొద్దున్నే మోకం పొలాలతో పొలాల్లో మోకం కడుగుతున్నారు.
అరే పాలుగా ఇదేందిరా నాకు ఇచ్చిన గడ్డి ఏందో కొద్దిగా గడ్డిలాగా ఉంది ఏంది నాకు ఇచ్చిన యాపిల్లా? ఒరే
అది గడ్డి రా.
చీ, అది గడ్డిరా.
బర్రెలారా నాకు గడ్డిస్తారంటారు దమ్ముంటే కొద్దిగా
నేను కాదురా ఇచ్చింది.
నేను కాదు,
సర్లే కొద్దిగా
ఓకే కడుక్కో తొందరగా. ఆ బెర్రోడు ఇచ్చాడు నీకే.
రే నన్ను బర్ర అంటావేంద్రా పాలేసుగా.
సర్లే గొడవలు ఆపండి. అరే పాలుగా పొద్దున్న నువ్వు ఎప్పుడు ముందు తాగేవాళ్ళగా ఎందుకురా పొద్దాలు పక్కే పోతా ఉంటారు ఇద్దరు.
ఆయన ఇష్టం, నీకెందుకురా నువ్వు బ్రష్ ముందు అసలు గడ్డి పుల్లతో కడుక్కొని ఇప్పుడు యాపలతో కడుగుతున్నావు. ముందు గడ్డి పుల్లతో కడు
ఫ్రెండ్స్ ఈడు అన్నాడు, ఈడంట కేజీఎఫ్ సలాం రాకీ బాయ్ ఫ్యాన్ అంట. కటింగ్
రే అవునండ్రా అవునండ్రా అవునండ్రా
చూడు, మీరంటే పుష్ప.
అవునండ్రా.
అవునరా, నువ్వు పుష్ప ఫ్యాన్ వా? పుష్ప ఫ్యాన్ లాగా ఎందుకురా స్టైల్ గా ఉంటావు?
సర్లే ఫ్రెండ్స్, మీరు రాకీ బాయ్ ఫ్యాన్స్ అయితే కామెంట్ లో రాకీ అని కామెంట్ చేయండి, పుష్ప
కామెంట్ చేయండి,
ఒక్కడ.
అయితే పుష్ప అని కామెంట్ చేయండి.
లైక్ అండ్
ఆగు ఆగు,
ఏ నేను రైతుగా
సర్లే ఇంకా ఆపండ్రా గొడవ.
సరే రుద్దుకో. బాబు ఎంత తీయచ్చు నువ్వు తీ, నేను వచ్చేస్తాను.
అరే ఆ బర్రెలు ఎవరు కొత్తగా ఉన్నాయి అయ్యే గేదెలు?
ఒరే ఆ బర్రెలు ఎవరి కొత్తగా ఉన్నాయి?
ఆ టర్న్ ఒక తాత ఉంటాడు, ఆ తాత అనుకుంటారా?
ఆ ధరిన ఎవడైనా ముసలు తాగుతాడు. పోయినసారి లుంగి విడిపోయింది ఒకసారి కా తాతేనా?
ఆ తాత కాదురా, కొత్తగా వచ్చాడు ఒక తాత.
తాంబేలం.
ఆ తాత సీన్ తాత.
అదిగో ఆ తాత లుంగి విడిపోయింది మొన్న.
అదే కాక మళ్ళీ కొత్త ఇద్దరు సీన్ తాతరా దర్నా.
ఓహో ఆ తాత ఉన్నాడు కదా,
అదాన్ని సీన్ తాతరే అదిగో.
ఓ మళ్ళీ అదే నాని ఉంటాడే వాడ్రా వాళ్ళు.
లుంగి విడిపోయినాయి వాళ్ళకి. సర్లే రుద్దండి ఇంకా.
రద్దండ్రా బిల్డింగ్.
అరే మొన్న ఏందో మన ఇంట్లో పిచ్చుకోక తిరుగుతుంది అన్నారు ఎవడు?
అవునరా, ఇదిగో పట్టుకొచ్చిందంట మొన్న.
అవునరా, ఇగో పట్ట కూడా చింపిందంట మొన్నే.
పట్టా కూడా చింపిందా? అది దొరకాలి, దాని పని చెప్దాం.
దాని పని రాయేసి నూకుతా.
చంపేసారు. చూడండి, ఎన్ని తోనికలు ఉన్నాయి, ఎన్ని బెర్రలు ఉన్నాయి చూడండి రా,
ఫ్రెండ్స్ మీకు ముఖ్యంగా
ఫ్రెండ్స్ అదే ఒకరే.
ఎద్దులున్నాయి, తోటలు ఉన్నాయి చూడండి, చెట్లు ఉన్నాయి, యాప చెట్లు ఉన్నాయి, అన్ని చెట్లు అన్ని అన్ని ఉన్నాయి
సర్లే బాబాయ్, సర్లే కానీ ఇందాక నాకేదో అనిపించిందిరా,
చూడండి.
ఏంటిది
ఇవి కుక్కలు ఉన్నాయి కదా, అది వచ్చిందనుకో మన పాలుగడు ఏం చేస్తాడంటే ఆ పిచ్చి కుక్క పద్దాలకి ఇటు పెట్టుకొని ఏ మస్క మస్క చీకటిలో అంటాడు. దానికి అర్థమైంది నాకు తెలీదు.
ఫ్రెండ్స్, మస్క మస్క చీకట్లో మీకు అర్థం తెలిస్తే దాన్ని కామెంట్లో కామెంట్ చేయండి.
ఫ్రెండ్స్ వీడు జేమ్స్, వాడి పేరు రతన్ రాజ్, నా పేరు సామ్యల్. మా ఇద్దరిలో ఎవరు నచ్చారో కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి ఎవరు నచ్చారు
శామ్యుల్ అయితే శామ్యుల్, జేమ్స్ అయితే జేమ్స్, రతన్ రాయ్ అయితే రతన్ రాజ్.
జేమ్స్ రతన్ రాజ్ అయితే రతన్ రాజ్.
ఎవరు నచ్చారు కామెంట్ చేయండి.
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఒక కోడి ఉంది, ఇక్కడ రెండు ఎద్దులు ఉన్నాయి.
చూడండి ఫ్రెండ్స్. దాని బై
ఫ్రెండ్స్ మళ్ళీ అటు చూడండి ఫ్రెండ్స్, ఎద్దులు చాలా ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్,
అదిగో పుంజులు కూడా భయపెడతాం అంటే.
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, వాళ్ళు చూడండి ఫ్రెండ్స్ భయపడుతున్నారు కోడిని. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చాలా ఎద్దులు ఉన్నాయి, చాలా బర్రెలు ఉన్నాయి, చాలా తోటలు ఉన్నాయి.
అరే రాండి.
అటు చూడండి ఫ్రెండ్స్, కోళ్ళు, ఆటోలు, ఒక ఆయన కూర్చొని బ్రష్ చేస్తూ కోళ్ళు తోలుతున్నారు ఫ్రెండ్స్.
ఇవాళ అయితే మేము ఇవాళ మేము దూర్పాల్లో ఉన్నాం ఫ్రెండ్స్. ఇవాళ మేము వ్యాన్ వచ్చింది, మేము మేము నాగార్జున సాగర్
ఈ రోజు
సాగర్ వెళ్తున్నా.
వెళ్తున్నాము.
నాగార్జున సాగర్కి వెళ్తాం ఫ్రెండ్స్.
ఇవాళ
ఈ రోజే ఫ్రెండ్స్ మేము నాగార్జున సాగర్ వెళ్తాం. చూడండి ఫ్రెండ్స్, వెళ్తాం.
ఇవాళ మనం సాగర్లో కూడా కొన్ని వీడియోలు తీసి అప్లోడ్ చేస్తాం. దానికి కూడా లైక్ అండ్ సబ్స్క్రైబ్ ప్లీజ్ చేయండి.
Please friends like and subscribe చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. దానికి కూడా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నాకైతే లైక్, మా తమ్ముడికైతే కామెంట్, వీడికైతే సబ్స్క్రైబ్ చేయండి.
నాగేష్ ఓకే
ఎవరు ఎక్కువ చేస్తారు రేపు చూసి మీకు ఏదో ఒకటికి రిప్లై ఇస్తాం, మంచి వీడియోలు తీస్తాం.
okay friends,
Okay friends, bye,
మాది ఇప్పుడే కొత్త channel.
bye, tata, see you.
tata, see you.
అడికి నువ్వు వెళ్ళు. అడికి నువ్వు వెళ్ళు.
హాయ్ ఫ్రెండ్స్, పొలం దున్నుతున్న రైతు అండి. ఎడ్లతో పొలం దున్నుతున్నారు చూడండి ఫ్రెండ్స్.
ఓకే బాయ్ ఫ్రెండ్స్. చూసారా పాపం వీళ్ళు ఎంత ఎంత కష్టపడుతున్నారు. కష్టానికి వాళ్ళకి మంచి ఫలితం రావాలని కామెంట్ చేసి లైక్ చేయండి.
ఏ బాబాయ్ అదిగో ఇటు సైడ్ ఇటు సైడ్ బర్రె తెల్లగా ఉంది, అటు సైడ్ నల్లగా ఉంది.
ఎంత కష్టం.
కా చూడండి ఇప్పుడు ఎవరు కామెంట్లో కామెంట్ చేయండి,
ఆయన పేరు అడుగు, ఆయన పేరు అడుగు, ఆయన పేరు.
అంకు
లెఫ్ట్ సైడ్ది బాగుందా రైట్ సైడ్ది బాగుందా బర్రె చెప్పండి.
ఇదిగో అంకులే, మీ పేరేంటి? మీ పేరు
మీ పేరు
చెప్పండి.
సెట్ ఫాస్ట్ అలాంటివన్నీ సెట్ ఫాస్ట్.
ఆయన పేరు నాకు తెలిసి రామయ్య అనుకుంటండి. అదిగోండి రామయ్య. అటు సైడ్ బర్రె తెల్లగా ఉందా లేకపోతే ఇటు సైడ్?
ఇదిగో దాగా పిన్నిసులు పెట్టి, ఇదిగో ఈ దీనికి పెట్టు, ఇదిగో దీనికి కట్టే కల్లి కట్టేసి మిగతా కల్లి పిన్ను పెట్టు. అది ఆ అబ్బాయి వాళ్ళని వదలమని ఒకసారి అది పెట్టండి అబ్బాయి, మీరు అటు వేయండి, ఇటు వేయండి.
కట్టారు కూడా.
ఏహే బ్యాగు అదే
రెండు పెట్టు.
కిందకే నువ్వు లేకు కూర్చోండి మీరు.